నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21 నవంబర్ 2024 గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇది కొనకపోతే మీరు గవర్నమెంట్కి ఏం ట్యాక్స్ కట్టాల్సింది ఉండదు, మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అవుతుంది. 2012 ఆరో నెల తయారైంది, 2012 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇదే బండి 2014 ఆరో నెల అయితే మీకు పని చేయకపోతుండే. 2012 ఆరో నెల ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది, ఇన్సూరెన్స్ అయిపోయింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 60-70% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలే. 1,04,200 కిలోమీటర్ తిరిగింది. 2012 జూన్లో రిజిస్ట్రేషన్ అయ్యి జూన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. 2027 జూలై వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన LPG కమ్ పెట్రోల్ ఇది. Sorry, Hyundai company i10 Magna blue drive, four power windows, power steering వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. 1,04,000 తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. గోల్డ్ కలర్ ఇది, చాంపియన్ గోల్డ్ కలర్ అంటారు. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఇంజన్కి అయితే ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు సార్. ఫ్రంట్ పొజిషన్ అయితే మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి కానీ రైట్ సైడ్ చేసి కానీ అప్రాన్లు కూడా ఓకే ఉన్నాయి. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఈ బంపర్ పెయింట్ అయింది, స్క్రూలు వేసిర్రు, లప్పం పెట్టిర్రు. ఈ ఫెండర్ కూడా చిన్న చిన్న దెబ్బలు ఉన్నాయి. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి బండ్లే. టైర్లు నాలుగిటికి నాలుగు 60-70% ఉన్నాయి. Four power windows, power steering వస్తుంది. ఈ డోర్ ఒరిజినల్. ఇటు సైడ్ పెట్రోల్ ట్యాంక్ ఉంటుంది, అటు సైడ్ LPG tank ఉంటుంది. ఈ కస్టమర్ ఊఫరు యాంప్ కూడా ఇస్తా అని చెప్పిండు సార్. స్టెప్నీ టైరు లోపల ఇది స్టెప్నీ ట్యాంక్, స్టెప్నీ సారీ, ఇది స్టెప్నీ, లోపల ట్యాంక్ ఉంటుంది కింద. Dickey door original sir, dickey glass కూడా ఒరిజినల్. Hyundai company i10 Magna. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. ఇటు LPG tank right side ఇచ్చిండు. బండికి అయితే ఒక ఇన్సూరెన్స్ లేదు సార్, ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకోవాలి. మీకు ఇన్సూరెన్స్కు 4-5 వేల ఇన్సూరెన్స్ అయిపోతుంది. ఇక్కడ చిన్నగా దెబ్బలు ఉన్నాయి. ఈ బంపర్కి అయితే అటు దిక్కు ఇటు దిక్కు రెండు దిక్కుల స్క్రూలు ఉన్నాయి సార్.
లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇది కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. 1,04,173 కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది. రెండు కీస్ ఉన్నాయి. ఈ కీ దీనిది కాదనుకుంటా. ఇది ఎక్స్ట్రా కీ ఉంది కానీ ఇదేంది? ఇదేంది కాదు సార్, ఒకటి సింగిల్ కీ ఉంది. కస్టమర్ ధర 2,35,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.